ఒక వ్యక్తి వచ్చి ఒక సేవకుని దగ్గర ఒక 2-3 నిమిషాలు ఎక్స్ట్రా తీసుకుంటాను, కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒక వ్యక్తి ఒక సేవకుని దగ్గరికి వచ్చేసి అడుగుతున్నాడంట, అయ్యా యోనా చేప కడుపులో 3 రోజులు ఉన్నాడు అని బైబిల్లో రాయబడింది కదా, ఇది ఏమన్నా సాధ్యమేనా? ఇది నమ్మవచ్చా? ఈ విషయాన్ని నమ్మించేదిగా ఉందా? దీన్ని ఎవరైనా వింటే ఎలా ఉంటుంది? అది సరైనదేనా అని చెప్పేసి అడిగాడంట. యోనా 3 రోజులు చేప కడుపులో ఉండడం అనేది ఏ విధంగా అయినా నమ్మశక్యంగా ఉందా అని చెప్పేసి అని అడిగితే ఆ వ్యక్తి అన్నాడంట, ఆ సేవకుడు అన్నాడు, యోనా చేప కడుపులో 3 రోజులు ఉన్నాడు అనే విషయం నేను చూడలేదు, కానీ నా బైబిల్లో రాయబడింది. ఒకవేళ నా బైబిల్లో యోనా కడుపులో ఆ చేప లేకపోతే ఆ తిమింగలము 3 రోజులు ఉంది అని రాపిచ్చి ఉంటే నేను దానిని నమ్ముతాను అని చెప్పాడంట. నా బైబిల్లో ఏమి రాయబడిందో నేను దాన్ని నమ్ముతాను. యోనా కడుపులో చేప ఉన్నా తిమింగలం ఉన్నా ఒకవేళ నా బైబిల్లో రాయబడింది అని అంటే అది రాపిచ్చిన వాడు దేవుడు, మనిషి కాదు. రాపిచ్చాడు అని అంటే ఏదో ఒక ఉద్దేశం ఉంది, నాకు తెలియకపోయి ఉండొచ్చు, నాకు ఆ జ్ఞానం ఉండకపోయి ఉండొచ్చు, కానీ ఆయన రాయించాడు, అది సత్యమై ఉంటుంది. కాబట్టి నేను చేయాల్సిన పని దాన్ని నమ్మాలి, అంతకంటే నేనేం చేయకూడదు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. బైబిల్లో ఏదైనా రాయించారు అని అంటే, లేకపోతే దేవుడు మనకు ఏదైనా ఇచ్చాడు అని అంటే ఆయన ఇచ్చిన పని గుడ్డిగా చేసుకుంటూ వెళ్ళడమే. అబ్రహాం మాదిరి పిలిచాడు, లేచి వచ్చాడు, అందుకనే అతను నీతిమంతునిగా ఎంచబడ్డాడు. ఈ విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్లో అనేక విషయాలు మనకు తెలియని ఉండొచ్చు, తెలియనంత మాత్రాన అది సత్యం కాకుండా పోతుందా? ఒకరోజు దేవుడు బయలుపరుస్తాడు ఖచ్చితంగా. అందుకనే మనకు సమయం ఉన్నప్పుడు మన ముందుకు వచ్చిన విషయాలు, మనకు తెలిసిన విషయాలలో మాత్రమే నమ్మకంగా ఉండాలి. మనకు తెలియని విషయాల జోలికి వెళ్ళకూడదు, అనవసరంగా డిస్టర్బ్ అవ్వకూడదు, అనవసరంగా ఆత్మీయతను పాడు చేసుకోకూడదు, విశ్వాసములో నుండి తప్పిపోకూడదు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఐక్యత ఎలా సాధించగలము, ఏకత్వం ఎలా సాధించగలము? ఈ విధంగా మాత్రమే సాధించగలము. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేసినప్పుడే సంఘములో ఐక్యత, యూనివర్సల్ చర్చిలో ఐక్యత, విశ్వాసములో ఐక్యత, క్రీస్తు వారిని కూర్చున్న జ్ఞానములో ఐక్యత. వాళ్ళని మాత్రమే ఆయన వచ్చినప్పుడు తీసుకుని వెళ్తాడు. కాబట్టి దేవుడు మనందరికీ ఖచ్చితంగా ఒక ఈ లోకంలోకి వచ్చాము అని అంటేనే ఒక పని అప్పచెప్పే తీసుకొని వచ్చాడు. మనకు అప్పచెప్పిన ఆ కొంచెములోనే నమ్మకంగా ఉందాం. ఆ 5 తలాంతులోనికి 2 తలాంతులోకి దేవుడు ఒక మాట చెప్తాడు, నువ్వు నమ్మకంగా ఉన్నావు కాబట్టి నీకు ఎక్కువ ఇస్తున్నాను, అనేకమైన వాటిని నీకు ఇస్తున్నాను. నమ్మకంగా ఉంటూ వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు ఇంకా కొన్ని పనులు అప్పచెప్తాడు. ఈ ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీలో కూడా ఒక వ్యక్తి ఒక పని చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఇంకొకటి యాడ్ చేయొచ్చు, 3 యాడ్ చేయొచ్చు, 5 యాడ్ చేయొచ్చు.
అదేవిధంగా నేను కలిగి ఉన్న విశ్వాసంలో నేను నమ్మకంగా ముందుకు వెళ్తున్నప్పుడు దేవుడు అనేక విషయాలు మన ముందుకు తీసుకొని వస్తాడు. ఇంకొక జ్ఞానం ఇస్తాడు, ఇంకొక పరిచర్య ఇస్తాడు, లేకపోతే ఇంకోటి ఇస్తాడు, ఇంకోటి ఇస్తాడు. నాకు ఇవ్వబడిన పరిచర్యను నేను చేస్తున్నానా లేదా, అది కసుకొట్టేది కావచ్చు, చేపలేసేది కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కావచ్చు. నాకు ఇచ్చిన ఆ తలాంతును నేను నమ్మకంగా చేయాలి, మనుషుల కొరకు కాదు, దేవుని కొరకు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ముందుకు వెళ్దాం. ఐక్యతను, సమాధానాన్ని సాధిద్దాం. ఆయన వచ్చినప్పుడు నిత్యత్వాన్ని మిస్ చేసుకోకుండా, నిత్యత్వాన్ని మిస్ చేసుకోకుండా ఎత్తబడే గుంపులో చేర్చబడదాం. హల్లెలూయా.